హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం కాలిఫ్లవర్ ఇంకా బఠానీ కర్రీ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. కావలసినవి ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్స్, మెంతి ఇంకా టమాటాలు. ముందుగా ఒక గంజులో నీళ్ళు బాయిల్ చేసి అందులో కొంచెం పసుపు ఇంకా ఉప్పు వేసి బాయిల్ చేసిన తర్వాత, మరిగిన తర్వాత అవి కాలిఫ్లవర్ ఇంకా బఠానీ దాంట్లో వేయాలి. వేస్తే టూ మినిట్స్ అట్లా కొంచెం పచ్చివాసన పోయేలాగా ఉంటుంది. తర్వాత ఆయిల్ వేసి గంజులో ఆయిల్ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి ఇంకా ఆనియన్స్, క్యారెట్స్ ఇంకా మెంతి అన్నీ ఒకేసారి వేస్తానండి నేను ఆయిల్లో. ఒక్కొక్కటి మగ్గిన తర్వాత ఇట్లా అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఆనియన్స్ వేగాక పచ్చిమిర్చి, పచ్చిమిర్చి వేగాక మెంతి, కరివేపాకు ఇలా వేసుకుంటారు. అలా కాకుండా ఒకటేసారి మెంతి, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ ఒకటేసారి వేసుకోవచ్చు. అట్లా వేసిన తర్వాత అవి నూనెలో వేగాక స్మెల్ భలే వస్తుందండి. కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఈసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. తర్వాత కొంచెం ఒక టూ మినిట్స్ వేగాక ఇలా వస్తుంది. చూసారా? ఇంకా కొంచెం వేగాలి. ఈలోపు నేను టమాటాలు కట్ చేసి పెట్టేసిన. ఇప్పుడు ఇవి వేగిపోయాయండి. ఇందులో కొంచెం అల్లం వేస్తే సరిపోతుంది. అల్లం వేయకపోతే అంత స్మెల్ బాగుండదు. కాలిఫ్లవర్ అయినా క్యాబేజీ అయినా అల్లం వేసుకుంటేనే వాటి స్మెల్ పోతుంది, లేదంటే అంత స్మెల్ వచ్చేస్తుంది. తర్వాత పసుపు వేసి బాగా కలుపుకొని ఒక one minute or two minutes వేగనిద్దాం. చూస్తున్నారు కదా, అన్నీ ఒకటేసారి వేగిపోతాయి, స్మెల్ బాగుంటుంది. ఆ తర్వాత కాలీఫ్లవర్స్ అండ్ బఠానీ మనం కొన్ని బాయిల్ చేసిన వేడి నీళ్ళు పోసుకున్నాం కదా, దాంట్లో నుండి తీసి వేసుకోవడమే. ఆల్రెడీ వీటికి పసుపు పట్టేసింది, కర్రీలో కొంచెం వేసాను అంతే. తర్వాత ఒక త్రీ are two minutes అట్లా వేగిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి కొంచెం కలిపేసిన తర్వాత ఒకటేసారి టమాటాలు అండ్ సాల్ట్ వేసుకొని ఉడకబెట్టాలండి. అట్లా ఏమవుతుందంటే తొందరగా కుక్ అయిపోతుంది, మెత్తబడిపోతాయి టమాటాలు కూడా. మళ్ళీ ఉప్పు వేసిన తర్వాత ఏమవుతుందంటే దాంట్లో వాటర్ పోయనవసరం లేదు, అందులోనే వాటర్ లాగా అయిపోతుంది కర్రీలో. ఈ టిప్స్ పాటించండి. చాలా మటుకు కొంతమందికి తెలియని వాళ్ళు, కొత్తగా వంటలు స్టార్ట్ చేసే వాళ్ళకి యూజ్ అవుతుంది. ఓకేనండి, చూడండి ఆల్మోస్ట్ కర్రీ అయిపోయింది.
దీంట్లో కొత్తిమీర కొత్తిమీర వేస్తున్నాను నేను. మీ దగ్గర ఉంటే ధనియా పౌడర్ వేసుకోవచ్చు, మసాలా ఆల్ అన్ని మసాలాలు మిక్సింగ్ ఉంటాయి కదండి, అవి కూడా వేసుకోవచ్చు, గరం మసాలా మీన్స్ అట్లా. చూడండి, కర్రీ చాలా బాగుంది, టేస్ట్ కూడా మంచిగా అనిపిస్తుంది, స్మెల్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you for watching అండి. Thank you so much.